జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారి.
ఆండాళ్ తిరువడిగలే శరణం. పావన ధనుర్మాస వేళలో SREE BHARAT Channel ద్వారా మనం tiruppavai రచనలోని విశేషాలను తెలుసుకునే క్రమంలో ఇవాళ ఇరవై ఒకటవ పాసురంలోకి మనం ప్రవేశిస్తున్నాం. నీలాదేవి గత పాసురంలో నీలాదేవిని లేపారు కదా, ఇప్పుడు నీలాదేవి కూడా ఈ గోపికలతో కలిసి కృష్ణుడిని నిద్ర లేపుతూ ఉంటుందన్నమాట ఇరవై ఒకటవ పాసురంలో. సరే, దానిలో కూడా ఒక రకమైన అంతరార్థం ఉంటుంది, కానీ కొన్ని విశేషాంశాలను మనం తెలుసుకునే క్రమంలో ఇరవై రెండవ పాసురంలోకి మనం ప్రవేశిద్దాం. ఇందులో అద్భుతమైనటువంటి వర్ణన అన్నమాట. కృష్ణుని యొక్క లీలా విశేషాలని రకరకాలుగా వర్ణించే పద్ధతి ఉంది కదా కవులు అందరు కూడా. ఇందులో అమ్మవారు ప్రత్యేకించి ఆయన కళ్ళను వర్ణిస్తుందండి. అద్భుతమైనటువంటి వర్ణన అన్నమాట. సూర్యచంద్రులిద్దరు కళ్ళల్లో ఉంటారు కదా పరమాత్మకి. మరి అటు సూర్యుడేమో తీక్ష్ణతకు, అంటే ఆయన శత్రువులకి తీక్ష్ణంగా అటువైపు చూస్తాడనమాట. చంద్రుడేమో శీతలత్వానికి ప్రతీక కదా. తనని తనని నమ్ముకుని ఆర్తజన రక్షకుడు కదా ఆయన. తన వైపు దృష్టిని కేంద్రీకరించి భక్తి ప్రపత్తులతో ఉండే వాళ్ళకందరికీ శీతలత్వాన్ని ప్రసాదిస్తాడు. అలాగా ఇంకా అలాంటి సూర్య చంద్రులు ఉండేటువంటి నీ కళ్ళని అలాగా అర్ధనిమీలితంగా అలా అలా మెల్లిగా తెరిచి తెరియనట్టుగా అలాగ నెమ్మదిగా చూడవయ్యా స్వామి, కమలాల లాంటి కన్నులు కదా నీవి, అలాగా అర్ధనిమీలితంగా మా వైపు నెమ్మదిగా కళ్ళెత్తి చూడవా అని ఆ కళ్ళు తెరిచి చూడడం అన్నటువంటి వర్ణన ఎలా ఉందంటే, గోదా ఏం చెప్తుందంటే, కింకిణీలు ఉంటాయి కదా చిన్న గజ్జెలు, ఆ గజ్జెలు కాస్తగా తెరుచుకుని ఉంటాయి. దానిలో ఆ తెరుచుకుని ఉన్నటువంటి ఆ ప్రదేశంలో చిన్న గుళ్ళు వేస్తుంటారు వాళ్ళు. ఆ గుళ్ళు అటు ఇటు కదలికల వల్ల చిన్న శబ్దం వినిపిస్తుంది కదా. ఆ కళ్ళు చిన్న కింకుడులాగా ఉన్నాయట. ఎంత అద్భుతమైనటువంటి వర్ణన కదా. ఆ చిన్న కింకిణుల మధ్యలో ఉన్నటువంటి చిన్న గోళాకారపు పదార్థం ఉంది. అటు ఇటు ఇటు అటు కదలికలు, కనుచూపు, ఆ కనుబొమ్మ కను పాప కదిలినట్టుగా ఉంది. ఎంత గొప్ప వర్ణన కదా! అసలు ఇంతవరకు ఏ ప్రపంచ సాహిత్యంలో కూడా ఇలాంటి వర్ణనను మనం చూడలేం. ఆ గోదమ్మకి నిజంగా ఆ కల్పనా చాతురికి చేతులెత్తి నమస్కారం చేయాలి. అలాంటి అద్భుతమైనటువంటి వర్ణన ఇరవై రెండవ పాసురంలో ఉంది. ఇరవై మూడవ పాసురం సింహాసన సింహాసన పాటు అంటారు. ఇందులో కూడా సీరియ సింగం, సింగంలాగా అమ్మవారు వర్ణిస్తుందనమాట. ఎలాగంటే వర్షాకాలంలో చక్కగా గుహలో నిద్రపోయినటువంటి సింహం తనకు అనువైనటువంటి కాలం వస్తే ఆ నిద్ర నుంచి లేచి సింహం అలాగా ఒక్కసారి జూలంతా విదుల్చుకుని కళ్ళు అటు ఇటు తిప్పి మెల్లిగా కాళ్ల మీద లేచి అలాగా శరీరాన్ని ముందుకు వెనక్కి నిగిడ్చి అలాగ ఒళ్ళు విరుచుకుని ఒక్కసారి గంభీరంగా చూసి అటు ఇటు అడుగులు వేసుకుంటూ ఎలా వస్తుందో అలాగ రావయ్యా సిరియసింగం అని చెబుతుందనమాట. అమ్మవారు ఉన్నది శ్రీవిల్లిపుత్తూరులో. ఆవిడ ఈ సింహము గుహలోంచి లేచి ఎలాగా బయటికి వస్తుంది అన్నది ఎలాగా ఊహించుకోగలదు చూడండి. కానీ అది మహత్తంతా కూడా అంతా కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఆ సీరియ సింగంతో స్వామిని పోల్చిందనమాట. అలాగ నువ్వు గంభీరంగా నడిచి సింహాసనం మీద వచ్చి కూర్చోవయ్యా స్వామి అని ఆహ్వానిస్తుంది. మన్యు సూక్తం మీకు తెలుసా? ఎస్తే మన్యో విదద్వజ్రసాయక సహోజ పుష్యతి విశ్వమానుషత్ సఖ్యాం దశ దశమార్యం త్వయాయుజ సహస్కృతేన సహసా సహస్వత మన్యురింద్రో మన్యురేవ సదేవో అని వస్తుంది మన్యు సూక్తం. ఆ మన్యు సూక్తంలో అద్భుతమైనటువంటి వర్ణన నృసింహావతారాన్ని ఇలా అంతకంటే అద్భుతంగా స్వామిని సీరియసింగంలాగా వర్ణించింది సింహాసన పాటలు. ఇరవై నాలుగవ పాసురాన్ని మంగళాశాసనం పాటు అంటారు. పిందెగానే పండింది గోదా అని అంటారు వ్యాఖ్యాకారులు అమ్మవారిని. అంటే చూడండి, చిన్నపిల్లలాగానే ఎంత అలౌకికమైనటువంటి కల్పనా సౌందర్యాన్ని ఆవిడ ఆవిష్కృతం చేసింది కదా ఈ తిరుప్పావైలో. తండ్రి వలెనే స్వామికి మంగళాశాసనం చేస్తుంది. విష్ణు చిత్తుల వారు చేశారు కదా, మంగళాశాసనం చేశారు కదా, ఆ పల్లాండు పల్లాండు పల్లాయి రత్తాండు, అలాగే తండ్రిలాగా ఇక్కడ మంగళాశాసనం చేసిందనమాట. ఈ ఇరవై నాలుగవ పాసురంలో తండ్రిని మించిపోయింది అని చెప్తారనమాట. శ్రీరంగనాథుని ఇల్లాలు కూడా అయిపోయింది కదా, అలాగా ఆయన పాదాలకి మంగళం అంటుంది. రా రావణాసురుణ్ణి సంహరించినటువంటి నీ బాహుబలానికి మంగళం అంటుంది. వత్సాసురుడు వత్సాసురుడు కదా చిన్న ధేను ఆకారంలో వచ్చాడు కదా, ఒక పాదంతో అలా తన్నేసరికి ఎక్కడో వెళ్ళిపోయి వెళ్ళి పడిపోయాట ఆ వత్సాసురుడు.
గోవర్ధనాన్ని ఎత్తావు, అలాంటి నీ దయాగుణానికి శత్రు నిర్మూలన చేసేటువంటి నీ కుంతాయుధానికి మంగళం అంటుంది. క్షిణే క్షిణే ఎన్నవతాము వేది త్వదీయ రూపం రమణీయతాయా అంటారు కదా, అలాగా అమ్మవారు స్వామిని వర్ణించటంలో ఎప్పుడు తన్ను తాను మర్చిపోతుందన్నమాట. అలాగా వర్ణనా సౌందర్యం అద్భుతమైనటువంటి వర్ణనా సౌందర్యం అన్నమాట. ఇరవై ఐదవ పాసురం వృత్తి మగనాయ్ అన్నటువంటి దానిలో ఒకరింట్లో పుట్టావు, ఇంకోరింట్లో పెరిగావు, కానీ నిన్ను ఆ కంసుడు కనుక్కుని నీకెన్ని కష్టాలు పెట్టాడు స్వామి అంటే, అక్కడ కూడా ఒకరింట్లో పుట్టావు ఒకరింట్లో పెరిగావు అంటే కంసుడికి తెలియకుండా ఎంత జాగ్రత్తగా గోపల్లెలో ఈయన పెరిగాడు అంత జాగ్రత్తగా నీ పాసురంలో కూడా ఫలానా దేవకి వసుదేవులకు పుట్టావు, ఇలా యశోదా నందగోపుల వాళ్ళ ఇంట పెరిగావని కూడా పేరు కూడా చెప్పకుండా, అది కూడా రహస్యంగా ఇప్పుడు కూడా ఆ కంసుడు ఎక్కడొస్తాడో అని ఆ పేరు కూడా చెప్పకుండా చెప్తుందనమాట ఇరవై ఐదవ పాసురంలో. అంటే ఇప్పుడే కృష్ణుని తలుచుకుంటే అతను ఇప్పుడే పుట్టాడు, ఇప్పుడే పెరుగుతున్నాడు, అదిగో ఆ వత్సాసురుడు పూతన లాంటి రాక్షసులందరూ వచ్చారు అని కళ్ళ ముందు కదలాడుతుందన్నమాట కృష్ణుని చరిత్ర అంతా. అంతగా తాదాత్మ్య స్థితి. ఇంకా ఇరవై ఆరవ పాసురం మాలే మణివಣ್ణ, ఉపకరణాలు, పాంచజన్య శంఖాలు, పెద్ద పెద్ద ఢక్కలు, మంగళద్వీపాలు, ఛత్రములు, ఆచార్య పురుషులు వీళ్ళందరూ కావాలి మాకు అని అమ్మవారిని స్వామివారిని అడుగుతుందనమాట. పాంచజన్యం అంటే ప్రణవాక్షరం, డప్పులు అంటే నమశ్శబ్దం, ఇక్కడ ధ్వజములు అంటే వేదములు, ఇవన్నీ కూడా మాకు కావాలి అంటే వ్రత ఉపకరణాలు ఇవన్నీ నువ్వు ఇవ్వాలి, మేము స్నానం చేసి వచ్చాం కదా, ఇవన్నీ ఉపకరణాలు ఇస్తాను అన్నావు కదా, అంటే ఇవన్నీ కూడా ఈ ఉపకరణాల్లో కూడా ధ్వనించేదంతా కూడా ఇందాక చెప్పినట్టు ప్రణవాక్షరం గురించి చెప్పడం, వేదాల గురించి చెప్పడం, ఇవన్నీ మనం అంతర్నిహితమైనటువంటి అర్థాలన్నమాట. ఇరవై ఏడవ పాసురం కూడారై అన్నది ఉత్సవ పాసురం, ఉత్సవ పాసురం అంటారు. ఈ స్నానం ఆచరించిన తరువాత నీతో కూడిన వారిని కళ్యాణ గుణాలతోనూ కూడని వారిని వీర్యగుణంతోనూ నువ్వు జయిస్తావు కదా స్వామి, కాబట్టి నీ ప్రేమ బంధంలో మేం కూడా మమ్మల్ని మేము మరచిపోయేలాగా నువ్వు మమ్మల్ని అనుగ్రహించాలి. మా వ్రత సమాప్త అవుతుంది కదా, ఇందాక మేము అడిగాం కదా పాంచజన్య శంఖాలు కావాలి, ధ్వజాలు కావాలి, ఇవన్నీ కూడా చాలా కావాలి చాలా కావాలి అంటే నీ భగవద్భక్తిలో మేము తరించిపోవాలి. మాకు ఎన్ని శంఖాలైనా కూడా ఎన్ని రకాలైన ధ్వజాలతో కూడా నిన్ను అనుసరించినా నీ సన్నిధికి వచ్చినా మాకు తృప్తి ఉండదు అని చెప్తుందన్నమాట గోదాదేవి. ఇంకా పాలతో అన్నము వండి, పాయసాన్నం వండి దాని నిండా నెయ్యి పోయాలి. ఆ నెయ్యి అలాగ మా చేతుల నుంచి కారిపోతూ ఉంటే, మోచేతుల నుంచి కారిపోతుంటే నీతో పాటి మేము ఆ పాయసాన్ని మేము భుజించాలి అని చెప్తుందనమాట. ఇక్కడ ఆభరణాలకే ఆభరణం కదా ఆయన, ఆభరణాలన్నీ కావాలి అని అడుగుతా అడుగుతారు వాళ్ళు కూడా. ఆభరణాలకే ఆభరణమైనటువంటి కృష్ణుణ్ణి పొందిన తర్వాత ఇంకా ఎందుకు వాళ్ళకి ఆభరణాలు కదా. కానీ భగవద భగ భక్తే ఒక గొప్ప ఆభరణం. అలాంటి ఆభరణాన్ని వాళ్ళు పొందుతున్నారు. ఇంకా పాలు అంటే భగవంతుని కళ్యాణ గుణాలన్నమాట. నెయ్యి అంటే భగవంతుని పట్ల చిక్కటి ప్రీతి, ఆ ప్రీతి మాకు కావాలి అని అమ్మవారు చెప్తుందన్నమాట. ఇక ఇరవై ఎనిమిదవ పాసురం కరవైగల్ అన్న దానిలోను వ్రతానికి కావలసిన ఉపకరణాలు మాత్రమే కాదు, మాకు రకరకాల ఆభరణాలు కూడా కావాలి అని అంటున్నారనమాట. అదేలాగా అంటే మాకు ఆభరణాలు కావాలి అంటే ఏదో మేము పెద్దవాళ్ళ వాళ్ళ పట్ల భయభక్తులతో వ్రతాన్ని ఆచరిస్తున్నాం, కానీ ఆ మిష మీద నిన్ను కూడా పొందేందుకు మా ప్రయత్నం ఇది అని చెప్పకనే చెబుతున్నారనమాట. నీది మాది అపూర్వమైనటువంటి బంధము ఈ జన్మది కాదు కదా, మాతో కూడా ఆ చనువుతో మేమేమన్నా నిన్ను తక్కువగా మాట్లాడి ఉంటే మమ్మల్ని క్షమించు, మాపై దయచూపు స్వామి. ఈ ఉపకరణాలు ఈ ఆభరణాలు ఇవన్నీ అడిగాం కదా, నువ్వు మా దగ్గరికి వచ్చినప్పుడు మా శరీరం పులకించిపోతుంది కదా, ఆ పులకింతే చాలు మాకు. ఈ ఆభరణాలన్నీ మేము అడిగాము అంటే నీ స్పర్శ సుఖాన్ని పొందేటప్పుడు కేవలము ఈ శరీరము పులకించిపోతుంది కదా, ఈ ఆభరణాలన్నీ కూడా నిన్ను ఆకట్టుకునేందుకు ఒక ఉపకరణాలు మాత్రమే, కానీ నిజంగా మాకు కావాల్సింది భక్తి, ప్రేమ తత్వం కావాలి అని వీళ్ళ అంతరార్థం. ఇరవై తొమ్మిదవ పాసురం సిట్రం సిరుకాలే శరణాగతి తత్వాన్ని ఇందులో అమ్మవారు చెబుతుందన్నమాట. జన్మ జన్మల బంధం కదా స్వామి, నిశ్చలా భక్తిరస్తు తత్వత్పాదాంభోరుహ యుగకథ నిశ్చలా భక్తిరస్తు కులశేఖరాళ్వార్ అంటారు కదా. మన ముకుందమాలలో కులశేఖరాళ్వారు కూడా పన్నిద్దరాళ్వార్లో ఒక ఆళ్వార్ అన్నమాట. నిశ్చలా భక్తిరస్తు, జన్మ జన్మల బంధం కదా స్వామి, మమ్మల్ని కూడా ఈ నీ భక్తి రసామృతంలో మేము కూడా ఆ అనుభవాన్ని మేము కూడా ఆస్వాదించాలి, ఎప్పుడు నీ దయ మాకు కావాలి అని వాళ్ళు వేడుకుంటూ ఉన్నారనమాట. ఇక ముప్పైవ పాసురంలో వంగక్కడల్ మహాసముద్రం, ఆ మహాసముద్రంలో నౌకలు అటు ఇటు తిరుగుతున్నాయి. అంత నౌకలు అటు తిరుగుతున్నా కూడా వాటికి ఏ ప్రమాదం రాకుండా సముద్ర మథనాన్ని చేశావు నువ్వు. ఆ సముద్ర మథనాన్ని నిర్వహించినటువంటి అఘటన ఘటన సమర్థుడివి కదా నువ్వు. నీవు అంత గొప్పవాడివి కదా. నీ కీర్తిగానం చేస్తూ మేము తరించిపోవాలయ్యా. ఈ మేము తరించిపోయేటువంటి విధానాన్ని గోదాదేవి తమిళంలో పాసురాల రూపంలో సాయించింది కదా. ఈ tiruppavai నీకే అంకితం. విష్ణుపుత్రు విష్ణు చిత్తుల వారి ప్రియపుత్రిక కదా గోదాదేవి. తిరువీధికలను ధనుర్మాసంలో పారాయణం చేసే వాళ్ళకి ఆ చతుర్భుజుడు, కమలనేత్రుడు, సుందర దరహాస వదనుడు, ఆయన సకల సంపదల నిధానం ఆయన కదా. ఆ శ్రీయ శ్రీయపతి కృప మెండుగా అందరికీ తప్పకుండా లభిస్తుంది. ఈ ముప్పై పాసురాలను ఇహ పరలోకాలలో కూడా సుఖాలను తప్పకుండా అనుభవిస్తారు అని ఈ మంగళాశాసనం చివరి దాకా ఫలం, వ్రత ఫలం దక్కేలాగా అమ్మవారు చెప్తుందనమాట. సాగరము అంటే భవసాగరమే, నౌకలు అంటే మానవ శరీరాలు, సముద్ర మథనం అంటే భగవత్ సంకల్పం అన్నమాట. ఇలాగా ముప్పై పాసురాలు చెప్పి ఎప్పుడెప్పుడు రంగనాథుడు వస్తాడా,
రాలేదు, నన్ను స్వీకరించటం లేదు అని పాపం విరహంలో పాపం వేగిపోతుందనమాట. ఆ విరహంలో వేగిపోతూ నాచియార్ తిరుమొళి అన్నటువంటి ఇంకో పాసురాల సంకలనం కూడా రాసిందనమాట ఆవిడ. అంటే ఆశువుగా రాయడమే, అప్పట్లో ఇప్పట్లో లాగా కలం తీసుకుని రాయడము అటువంటివి లేవు కదా. ఆవిడ ఆశువుగా ఆవిష్కరిస్తూ వెళ్ళింది నాచియార్ తిరుమొళి. దానిలో విరహ సుఖం అన్నమాట, విరహాన్ని గురించి. స్వామి నన్ను స్వీకరించటం లేదు, ఎందుకు, నాలో ఏమిటి లోపం ఉంది అని బాధపడుతూ ఉందన్నమాట. బాధపడుతూ ఒకసారి తండ్రితో పాటి విష్ణు చిత్తుల వారు తిరుమాలిరించోడై అన్నటువంటి వైష్ణవ దివ్యదేశానికి వెళ్తూ ఉంటే వారితో పాటి వెళ్ళిందనమాట. అక్కడ స్వామికి మొక్కు ఉందనమాట. అక్కడ కూడా విష్ణువే కదా ఉన్నాడు. అక్కడ మొక్కుకుంది ఏమిటంటే, ఇంకా నన్ను రంగనాథుడు స్వీకరించలేదు, రంగనాథుడు నన్ను స్వీకరించి తన వధువుగా తనలో నన్ను ఐక్యం చేసుకున్నప్పుడు నేను వెయ్యి కుండల అక్కారవడి సెయ్యి అన్నటువంటి ఒక తీపి పాయసం లాంటి పదార్థాన్ని నీకు మొక్కుగా చెల్లిస్తాను స్వామి, నన్ను కరుణించవా అని మొక్కుకుందట ఆవిడ. వెయ్యి కుండల అక్కారవడిసెయ్యి నీకు చదివిస్తాను. మనం ఇవాళ ఇవాళ రేపు మనకి ఏదైనా కష్టాలు వస్తే మనం మొక్కుకుంటాం, ముడుపు కడతాం కదా. అమ్మవారు ముడుపు కట్టిందనమాట.
నన్ను స్వామి స్వీకరిస్తే అక్కారవడిసై నీకు సమర్పించుకుంటాను స్వామి, తిరుమాలిరించోళైలో ఉన్నటువంటి స్వామి అని మొక్కుకుంది పాపం. ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చిలుకతో సందేశం పంపినట్టుగా పాసురాలు రాసుకుంది. ఒక అద్భుతమైనటువంటి వేళలో ఆవిడకి స్వప్నంలో తన వివాహం జరిగినట్టు కూడా ఆవిడకి కల వచ్చేసింది. ఆ వారణమాయిరం అంటారు దాన్ని. ఎలాగా వారణమాయిరం సూజవళం చేదు నారణ నంబి నడక్రిండ్రాన్ ఎండ్రిదెండ్రు పూరణ పోర్కొడుం వైత్తు పురమెంగుం తోరణం నాత్తకనా కండేన్ తోళినాల్ అని ఇలాగా కొన్ని పాసురాలు వివాహానికి సంబంధించినటువంటి పాసురాలు రాసింది. వెయ్యి గజరాజులు అందంగా అలంకరించుకున్నటువంటి గజరాజులు అవన్నీ వస్తుండగా చుట్టుముట్టి ఉండగా నగరంలోకి ప్రవేశించాడు నన్ను స్వీకరించేటువంటి వరుడు. నేను చూశాను, నగరంలోకి ప్రవేశించాడు. తోరణాలతో అందంగా పుష్పమాలలతో అలంకరింపబడినటువంటి పెళ్లి మండపంలోకి ఆ నరసింహ, మాధవ, గోవింద అని అనేక నామధేయాలతో పిలువబడేటువంటి స్వామి, నా వరుడు, నా స్వామి ప్రవేశించాడు. పెళ్లి కుమారుడు బ్రహ్మదేవుడు, ఇంకా ఇంద్రాది దేవతలు, ఎంతమందో దేవతలు మా పెళ్లికి వచ్చేశారు. నా సోదరి దుర్గ కూడా వచ్చింది తెలుసా. ఆ దుర్గ నన్ను పెళ్లి కూతురుగా వధువుగా అలంకరించింది తెలుసా. నా వరుడున్నారు కదా రంగనాథ స్వామి, నా చేతిని తీసుకుని ఆయన చేతుల్లోకి పెట్టారు బ్రహ్మదేవుడు. చూసారా ఎంత గొప్ప కళ కదా ఇది. మనకు వచ్చే కళలన్నీ కూడా మనకు నిత్య జీవితంలో ఎదుర్కొనే అనేక అనేక కష్టాల సమాగము కళల్లో కనిపిస్తుంది. కానీ అమ్మ గోదాదేవి ఎప్పుడూ రంగనాథుని స్మరణలో ఉంది కదా, ఆయనతో వివాహం కూడా అయిపోయినట్టుగా కలగనిందనమాట. బ్రాహ్మణుడు నలువైపుల నుంచి మంగళ అక్షతలు మా పైన చల్లుతూ ఉంటే స్వామి నన్ను మంగళసూత్రధారణ చేశాడు, పూమాల వేశాడు, సన్నికళ్ళు నాతో తక్కించాడు. ఇవన్నీ కూడా క్రమంగా పెళ్లిలో ఎలా అవుతుందో అవన్నీ దృశ్యాలన్నీ ఆవిడ చూసిందనమాట. అందమైన స్త్రీల చేతుల్లో పుష్పహారాలు, పూలు అవన్నీ నడుస్తూ ఉంటే వాళ్ళు ముందు మేము అందంగా అలంకరింపబడినటువంటి గజరాజుల పైన కూర్చుని ఊరేగింపు కూడా వెళ్ళామని ఆవిడ మొత్తం కలలోనే తన పెళ్లినంతా దృశ్యమానం చేసుకుని ఆనందంగా పాడింది. మాలై సాత్తినాల్ గోదై మాలై మార్చినాల్ మాలడేందు మడినరెందు నాళై అవళ మార్చిలే మయ్యళాల్ తయ్యళాల్ మామనత్తరత్తినాల్ పూ మాలై సాత్తినాల్ గోదై మాలై మార్చినాల్. ఇలాగా ఆ ఎప్పుడు చూసినా అదే ధ్యాస కదా. పాపం ఆవిడ పడే బాధ చూసి విష్ణు చిత్తుల వారు కూడా చాలా బాధపడిపోయారు. ఆయన ఏమిటి పిచ్చిదైపోతుందా ఏమిటి, ఈ విరహం ఏమిటి, రంగనాథుడు వచ్చి ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి స్వామి, మా అమ్మాయిని మాయ చేశావు, మంత్రం చేశావు, ఈవిడ పిచ్చిదైపోతుందేమో అని బాధపడుతుంటే ఆయన కలలో సాక్షాత్కరించి రంగనాథుడు, రేపే ముహూర్తం, శ్రీరంగం నుంచి అందరినీ పంపిస్తున్నాను, వేద పండితులు, అర్చక స్వాములు అంతా బాజా భజంత్రీలతో వస్తున్నారు, పెళ్లి సమూహం, మీ అమ్మాయిని సిద్ధంగా ఉంచు, వధువు వేషంలో ఉంచు, ఆవిడ్ని పల్లకిలో తీసుకెళ్తారు శ్రీరంగానికి, నా దగ్గరికి వస్తుంది, నా వధువుని నేను నా దగ్గరికి తెప్పించుకుంటాను అని కలలో చెప్పారు. అన్నట్టుగానే మరుదినం శ్రీరంగం నుంచి అందరూ వచ్చేశారు. అర్చక స్వాములు, వేద పండితులు, వేదఘోషల మధ్య అలంకరించినటువంటి పల్లకి కూడా వచ్చేసింది. చక్కగా వధువుగా అలంకరింపబడినటువంటి గోదమ్మ అలాగా వెళ్ళిపోయిందనమాట. కానీ స్వామిలో లీనం కూడా అయిపోయింది. చూసారా, సప్త ప్రాకారాలు దాటి లీనమైపోయింది. వివాహ ఘట్టం ముగిసింది, లీనం కూడా అయిపోయింది. కానీ ఆవిడ అక్కారవడిసై అని చెల్లించుకుంటానన్న మొక్కు మాత్రం మర్చిపోయింది. ఎంత కదా, మనం కూడా మర్చిపోతుంటాం కదా. అమ్మవారు ఆ ఆనందంలో రంగనాథుల్లో లీనమైపోయింది. కానీ అక్కారవడిసెయ్యి చెల్లించుకుంటాను అన్నటువంటి ఆ మొక్కు మాత్రం మర్చిపోయింది. కానీ భగవత్ రామానుజుల వారికి స్ఫురించింది అమ్మవారు మొక్కిన మొక్కు. ఆయన చెల్లించారట అక్కారవడిసై తిరుమాలిరుంచెలలో. ఆయన తర్వాత శ్రీవిల్లిపుత్తూరుకు వెళ్ళారనమాట. వెళ్తే అమ్మవారికి తెలిసింది, లోపల గోదమ్మవారు ఉన్నారు కదా, ఆండాళ్ కొలువై ఉంది కదా శ్రీవిల్లిపుత్తూరులో. ఆవిడకి తెలిసి, నా మొక్కు చెల్లించినటువంటి నా కుమారుడు రామానుజాచార్యులు వారు వస్తున్నారు, నేను చూడాలి అని ఆ గర్భగృహంలో ఉన్నటువంటి ఉత్సవ విగ్రహం అలాగా కదులుతూ కదులుతూ నడుస్తూ నడుస్తూ అర్ధమండపం దాకా వచ్చేసిందట. చూసారా, మనం అసలు ఎక్కడన్నా ఊహించలేని విషయం అన్నమాట. ఆ ఉత్సవ విగ్రహము, అమ్మవారి ఆండాళ్ ఉత్సవ విగ్రహము ఆ గర్భగుడి నుంచి అర్ధమండపం దాకా వచ్చి నిల్చుని రామానుజుల వారిని చూసిందట. అక్కడే నిల్చుండిపోయిందనమాట. అలాగా ఇప్పుడు కూడా శ్రీవిల్లిపుత్తూరులో గర్భాలయంలో లేదు ఉత్సవ విగ్రహము, అర్ధమండపం దగ్గర ఉంది. ఇలాగా మనం తలచుకుంటే ఎన్నో తోడుకుంటే తిరుప్పావైకి అనుబంధంగా ఎన్నెన్నో గొప్ప విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. ఈ వ్యాఖ్యానాల ద్వారా మనం ఎన్నో విషయాలను తెలుసుకున్నాం. SREE BHARAT Channel ద్వారా ఈ మహద్భాగ్యం నాకు లభించింది. మా అయ్య పుట్టపర్తి వారి ద్వారా ముందుగా నేను tiruppavai వ్యాఖ్యానం విన్నాను. దానిలో విన్న విశేషాలను కూడా గుర్తుపెట్టుకుని మీకు చెప్పేటువంటి మహద్భాగ్యం ఈ ధనుర్మాస పావన వేళలో నాకు SREE BHARAT ఛానల్ ద్వారా లభించడం నా గొప్ప, నిజంగా జీవితంలో చాలా గొప్ప విశేషం కలిగినటువంటి ఈ సంవత్సరం ఇది. ఈ గొప్ప భాగ్యాన్ని ప్రసాదించినటువంటి శ్రీభారత్కి, విన్నటువంటి మీకు కూడా కృతజ్ఞతాభివందనాలు. మా అయ్య ద్వారా విన్నాను కాబట్టి మాతృదేవో భవ పితృదేవో భవ వాళ్ళకు కూడా ధనుర్మాస సందర్భంగా నా ప్రణామాలు సమర్పించుకుంటూ ఆండాల్ తిరువలిగలే శరణం.